అందరికీ సెలవు. ప్రార్థన. సర్వోన్నతుడు తండ్రి, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, నిన్న నేడు నిరంతర ఏకరీతి గల తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించి వాక్యం ప్రకారం మేము జీవించినట్లుగా మమ్మల్ని బలపరిచి స్థిరపరిచి ఆయుత్తపరచుచున్నందులకై నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ దిన వాక్య ధ్యానం ద్వారా మాలోని మేలుకొలుపును కొలిపి తండ్రి, నీ సారూప్యతలో నీ గుణములను కలిగి జీవించలాగున మాకు సహాయము అనుగ్రహించి ఆశీర్వదించమని ఈ మా మనవిని మా రక్షకుడు మర్చిపోయిన నజరేయుడైన యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆపదలు నన్ను వెన్నంటి ఉన్న నా కాపరి నీవై నన్నాదుకొంటివి. ఆపదలు నన్ను వెన్నంటి ఉన్న నా కాపరి నీవై నన్నాదుకొంటివి. లోకమంతయు నన్ను విడచిన, లోకమంతయు నన్ను విడచిన, నీ నుండి వేరు చేయవు యెషువా, నీ నుండి వేరు చేయవు. ఎన్ని తలచినా ఏమి అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, నా ప్రార్థన ఆలకించుమా యేషువా, నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏమి అడిగినా జరిగేది నీ చిత్తమే యేషువా, జరిగేది నీ చిత్తమే. రూతు గ్రంథము రెండో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటున్నాం. ఈ రెండో అధ్యాయంలో నయోమి పెనిమిటి అయినటువంటి ఎలిమేలెకు వంశానికి సంబంధించినటువంటి బోయాజు ఒక ఉన్నాడు. వారు ఈ నయోమి రూతుకు సమీప బంధువు.
ఆ బంధువు దగ్గర ఉన్నటువంటి పొలములో పరిగెరుకోవడానికి ఈ రూతు వెళ్ళినప్పుడు బోయాజు ఆమెను చూచి ఎవరని ఆరా తీసినప్పుడు ఆమె మోయాబురాలైన స్త్రీ, యవన స్త్రీ, ఆమె నయోమి వెంట వచ్చినది అని తెలుసుకున్నప్పుడు ఆమెను ఎవరు కూడా ఏమి అనవద్దు, పైగా ఏరుకోమని చెప్పేసి చెప్తూ ఆమెతో కూడా చెప్తూ ఉన్నారు, రూతుతో కూడా. నీవు మీ అత్త ఎడల కలిగిన ప్రతి ఒక్క విషయం మాకు తెలిసినది కాబట్టి నీవు నిరభ్యంతరముగా ఎవరి పొలంలోకి వెళ్ళకుండా ఇక్కడే పరిగా ఏరుకోవచ్చు ప్రతిదినము అని రూతుతో నేను ఎంతో సంతోషిస్తూ ఉన్నది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆమె నయోమి ఒక మాట చెప్తూ ఉంటుంది, ఎవరైతే నీవు పొలములో పరిగెరుకుంటున్నావో బంధుధర్మను నిర్వర్తించడానికి ఆయన కూడా ఒకరు సరిపోతారు అని నయోమి రూతుతో చెప్తున్న సందర్భం. అయితే నయోమి ఈ యొక్క బోయాజు గురించి ఒక మాట అంటూ ఉన్నది, బ్రతికి ఉన్న వారికి చచ్చి ఉన్న వారికి ఉపకారం చేయువాడట. ఎవరు? బోయాజు. బ్రతికున్న వారికి చచ్చిన వారికి కూడా ఆయన ఎంతో ఉపకారం చేసేవాడని మరి నయోమి రూతుకు తెలియజేస్తుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, నయోమి బెత్లెహేములో ఉన్నప్పుడు భర్త, ఇద్దరు పిల్లలు అంతా బాగానే ఉన్నారు. ఎప్పుడైతే బెత్లెహేము నుంచి మోయాబు అంటే ఆయనకు వ్యతిరేకమైన దేశమునకు వెళ్ళి భర్తను ఇద్దరు పిల్లలను యవ్వన పిల్లలను పోగొట్టుకుని తిరిగి మారాగా, నయోమి అంటే మధురమని, మారా అంటే చేదైన, మరి చేదైనదిగా మారి మళ్ళీ తిరిగి బెత్లెహేముకు వచ్చినట్లు మనము ఈ అధ్యాయంలో చూస్తున్నాం. నీవు నేను కూడా కొన్ని విషయాల్లో అదే విధముగా మనం మధురమైన జీవితంలో ఉన్నప్పటికీ కొన్ని విషయాల్లో మనం మారాగా మరి మారి ఉంటున్నాం. ఎందుకు మారాగా మారి ఉంటున్నామంటే మన యొక్క క్రియలు, మన యొక్క ఆలోచనలు, మన యొక్క తలంపుల వలనే మనము మన జీవితాన్ని, మధురముగా ఉన్న జీవితాన్ని మారాగా మార్చుకుంటున్నాం అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించగలము. ఓర్పా గమనించకుండానే లోకంలో కలిసిపోయింది. రూతు గమనించి నీ ఎలోహిమే మా ఎలోహిము, నీ యొక్క స్థలమే నా యొక్క స్థలము అని చెప్పి అత్తగారిని వెంబడించి ఆమె ధన్యురాలైనట్లుగా మనము ఈ అధ్యాయంలో గమనించగలం.
ఆమేన్.